ఏలూరు జిల్లా ముసినూరు మండలం పరిధిలో గల చక్కపల్లిలో ప్రైవేట్ పాఠశాలలో మంగళవారం నాడు దారుణం చోటు చేసుకుంది డోలా వైష్ణవి నాలుగు సంవత్సరాల పాప ఎల్కేజీ చదువుతున్న పాపపై చేతివాటం చూపించిన సిబ్బంది ఆవేదన వ్యక్తం చేసిన బాధిత తల్లిదండ్రులు ఆ పసికందుపై ఇంతటి దారుణానికి వడగట్టిన విద్యా సంస్థ యాజమాన్యంపై ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థిని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు వాల్స్ పెల్లి మాది వెన్ను చెక్క పెళ్లిలో పంపిస్తాను చైతన్య కూలి స్కూలు నెక్కు వస్తుంటే ఎడుతుంది ఏంట్రో ఎడుతున్నామంటే నాకు కొట్టాడు సారా అని చెప్పింది ఎక్కడని నేను చూస్తే ఎక్కడ కాళ్ళ మీద కట్టామని ఎత్తుకోపోయాయి అమ్మో నన్ను ఎత్తుకోగాను ఓకేడ్చేస్తుంది ఇంటికెళ్ళకని ఇడిపించే విడిపిస్తే ఉంది ఇక్కడ అసలు పోయి నల్లగా నా పోయి వేసి మా ఆయన దగ్గరికి వెళ్ళి మా ఆయన నేనే వస్తే అప్పించుకో సారా అన్నాడు ఆయన కాగే పిచ్చి అమ్మా సారీ చెప్పాడు వెళ్ళిపోండి అన్నాడు వెళ్ళిపో మేము వెళ్ళిపోవా అసలు ఆ లోళ్ళు వచ్చేదా మేము వెళ్ళాం ఆడు వచ్చాక తేల్చుకున్నాక మేము వెళ్తాం అప్పుడు దాకా మేము వెళ్ళం అని చెప్పేసి స్కూలు ఏ స్కూల్ అమ్మా చైతన్య స్కూల్ ఏ ఊరు చక్కపల్లి చక్కపల్లి ప్రైవేట్ స్కూల్ ఈ రోజు వెళ్ళింది ఆ క్లాస్ కి పాప ఏ క్లాస్ చదువుతుంది ఎల్కేజీ ఎల్కేజీ మీదే ఊరు పాపదే ఊరు అన్నవారు అండి అమ్మమ్మోళ్ళ దగ్గర ఉంటుంది పాప స్కూల్ చక్కపల్లి చైతన్య స్కూల్ జాయిన్ చేశారు ఈ రోజు స్కూల్ కి వెళ్ళింది మరి ఆ ప్రిన్సిపల్ గారు ఏమన్నారు అడిగితే సారీ చెప్పాడు అమ్మాయి వెళ్ళిపోయింది అన్నాడు మా అమ్మాయి ఇద్దరిని మేము వెళ్ళాం అని నేను అక్కడే కూర్చొని ఉండ సాగొట్టి సారీ అని చెబితే సరిపోయిందాయా సాగొట్టి స్టోజి అటు నాలుగు సంవత్సరాలకు వెళ్ళోళ్ళు నాలుగు సంవత్సరాలకు వెళ్ళోళ్ళు ఏం చదవట్లేదు అని పిల్లలు నా అవసరం సాగు కొడుతున్నారు అదే వాళ్ళకి పిల్లవాళ్ళు ఇంట్లోకి వెళ్ళి సాగు సారీ అని చెప్పి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా ఊరుకుంటాడా ఆ పసుకు పెట్టి ఏం చేసింది దాని గుడ్డు వదినట్టు ఆ గుడ్డను వాతాడా ఆ కొట్టిన ఊకరు పోతే ఏం చేస్తారు కూడా నా బిడ్డ కొట్టి కొండ పెట్టాడు చదవట్లేదు చదవట్లేదని ఆట కొట్టారు